హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టేసేయండి. ఈరోజు ఒక పెద్ద సాహసం చేయబోతున్నానండి. అదేంటంటే ఇప్పుడు ఈ సన్నజాజి చెట్టు మీద లోపల మధ్యలో తేనె తొట్టె పెట్టిందండి. ఆ తేనె తొట్టెని తీయాలని అనుకుంటున్నాను. ఆ తేనెటీగలు కూడతాయి కదా, కాస్త పొగ తగిలినా, పిల్లలు ఎవరన్నా తగిలినా చేసినా తేనెటీగలు కుట్టి చాలా మందికి ప్రమాదాలు కూడా జరిగినాయి అంటండి. అందుకని ఈ తేనె తొట్టె తీయాలనుకుంటున్నా. కొంతమంది తీయాలి అంటున్నారు, కొంతమంది ఉంచొచ్చు అంటున్నారు. కానీ తీయకపోతే ఇంట్లో వాళ్ళకి నష్టం జరుగుద్ది, ఇంటి యజమానికి మంచిది కాదు, అది ఇది అని కూడా చెప్తూ ఉన్నారు. నాకైతే భయం వేసి ఆ తేనెటీగల్ని పంపించేద్దాం అనుకుంటున్నాం. వాటికైతే హాని జరపను, వాటిని చంపే విధానం కాదండి. వాటిని మెల్లగా ఎలాగైనా సరే కదిలించి వేరే చోటికి పంపించాలి అనుకుంటున్నానండి. ఆ పంపించే తేనెటీగలను పంపించే విధానంలో ఆ తేనెటీగలు కుట్టొచ్చు, ప్రమాదం జరగచ్చు, తర్వాత ఎలా ఉంటుంది నాకు భయం వేస్తుంది. కానీ ఏం జరగకూడదని ఆ భగవంతుని ప్రార్థించుకొని నేనైతే ఈ తేనె తొట్టిని కదిలిద్దాం అనుకుంటున్నానండి. ఈ చెట్టు కూడా కొట్టేయమంటున్నారు, కానీ ఈ చెట్టు కొట్టడానికి నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే చాలా ఫ్లవర్స్ వస్తున్నాయి కదా, పూజకి బాగా ఉపయోగపడుతున్నాయి నాకు. ఇంకా ఇంత మంచిగా సన్నజాజులు ఎల్లవేళలా వస్తాయి, ఈ రోజు ఆ రోజు అనుకోకుండా అసలు ఎప్పుడు పట్టినా పువ్వులు పూజకి పుష్కలంగా వస్తున్నాయి. బాగా మొగ్గ మీద ఉంది చెట్టు అంతా. అందుకని ఈ చెట్టుని తీయబుద్ధి కావట్లేదు. ఎంత వీలైతే అంత చూస్తాను. తర్వాత ఆ తేనెటీగలు నాకు ప్రమాదం జరుపుతాయో ఏమవుతుందో చూద్దాము. అంతా దేవుడి మీద భారం వేసి నేనైతే ఆ తేనెటీగల్ని పంపించాలనుకుంటున్నాను ఇక్కడి నుంచి. అవి ఒక కీటకాలేనండి, మనకి పక్షులు కాదు, జంతువులు కాదు. ఆ తేనెటీగలు అనేది కీటకమే కాబట్టి వాటిని మనం పంపించే ఏర్పాటు చేయాలి. మనం అంటే నేను. అది కూడా మధ్యలో ఉందండి. ఇక్కడ కరెంటు వైర్లు కూడా ఉన్నాయి. ఈ చెట్టు కూడా బాగా పెరిగింది. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. మీకు ఆ తేనె తొట్టె కూడా చూపిస్తానండి. ఫ్లవర్స్ అయితే బాగున్నాయి, మొగ్గలు అవి చాలా ఉన్నాయి అటు పక్క. ఇవన్నీ తీసి కొంచెం కొమ్మలు అవి చూస్తానండి. చూడండి ఫ్లవర్స్ కూడా ఎన్ని వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, కోయాలి.
అట్లా లోపలికి ఉందండి, అసలు అంత లోపలికి ఉంది, ఎలా తీయాలో ఎంత సేఫ్గా పెట్టుకుందో చూడండి తేనె. అసలు నాకు వీడియో తీయడానికి కూడా వీలు పడట్లా, అంత లోపలికి. అబ్బా బాబా, మూలకి ఆ గోడ మూలకి ఆనిచ్చి తేనె తట్టు పెట్టిందండి. ఇవన్నీ కొమ్మలు కట్ చేయాలో మరేమో, తీయపోయినా పర్వాలేదు కానీ నాకు ఏమో ఇలా అందరూ రకరకాలుగా చెప్తునే వరకు ఉంచాలనిపించట్లేదు. సేమ్ ప్లేస్లో ఉండి మా మేడ్చల్లో ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్లో చెట్లు కొట్టిస్తున్నప్పుడు ఆ చెట్టుకు కూడా ఒక పెద్ద తేనె తిట్ట, అది పెద్ద ముసురు అనమాట. ఆ జేసీబీ అతనైతే ఇంకా ఈ తేనె తిట్ట ఉంది మేడం, నేను ఆ చెట్లు కూడా కొట్టనని చెప్పేసి వెళ్ళిపోయాడు. సరే అని చెప్పేసి వచ్చేసాము. అక్కడ తేనె తిట్ట తెల్లారిపోయి చూస్తే పొగ పెట్టేసరికి వెళ్ళిపోయింది. అక్కడ వెళ్ళిపోయిందిలే అని సంతోషపడేసరికి అక్కడ తేనె తిట్ట వచ్చింది. మరి ఎట్లన్నా కానీ ఇక్కడ కూడా తేనె తిట్ట వచ్చిందండి. నాకైతే సంతోషం అనిపించింది, ఆహా అక్కడ వెళ్ళగొట్టినందుకు ఇక్కడ వచ్చిందిలే అని. కానీ జనాలు మాత్రం ఉండకూడదు అది ఇది అంటున్నారు కదా, అందుకని తీవాల్సి వస్తుందండి.
అయ్యో
ఉండు గట్టిగా
అరే నువ్వు గట్టి లాకుండా నువ్వు పోతాయి.
పొగ పొగరాల
పొగందుకు పొగ
చెట్టు అంతా ఖరాబ్ అయిపోతుంది.
ఎందుకు అవుతుందమ్మ ఖరాబు? నేను వెళ్తా.
ఉండు ఉండు
నా కొమ్మ పట్టుకో, అవతల కొమ్మ పట్టుకో.
పట్టుకుంటా ఉండు, పట్టుకుంటా
పట్టుకో.
ఉండు, ఉండు లాగు పాపం పురుగులు. ఇది నాకు అందట్లా, మీరు నాకు అందట్లా, అది అందట్లా, బరువు ఆపుకోలేకపోతాను చెయ్యి. నువ్వు మెల్లగా అటు, ఇది మెల్లగా దిగి అంతే, ఇది తప్పించి ఇది మెల్లగా లాగు,
నువ్వు లాగుతావు చెయ్యి.
మెల్లగా అది ఒక్కట పైకి వచ్చి మెల్లగా మెల్లగా ఉరకబాకు. చెట్టు అంతా ఖరాబ్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడే పెడుతుందేమో.
అమ్మా అంత పనిచేస్తే వెనక్కి ఎంత పనిచేస్తుంది. కొమ్మ ఓయ్ కొమ్మ తీసుకురా.
ఏ కొమ్మ? ఏ కొమ్మ? ఇదంతా ఒట్టి తెట్టేనా?
మరి
ఈగలు చూడు ఎట్లా ఉన్నాయి. అబ్బో బాబా, కింద పడింది తెట్ట.
చెట్టు పడితే పెద్దదమ్మా, వేరే ఏమన్నా అతను ఏమో
అది తేనె ఉందా లేదా? తేనె లేదో ఉందా?
తినేసి తినేసి
తేనె తినేసిందా? అదేంది, మనం గమనించినప్పటి నుంచే తేనె తినేసింది. తేనె ఎట్లా ఉంటుంది?
దీన్ని అమాస వెన్న తీయకూడదు.
ఇదే పున్నానికి తీయాలంట. ఎట్లుంది తేనె? ఇదే దీనికే ఉంటుంది తేనె.
ఇది ఉండదా?
ఉందా అనుకోండి, ఉండదేమో. ఇదే తేనె ఉండేది, ఇది తేనె, ఇది కొద్దిగా
అదేనా? తీసుకోబా, తీసుకోవా.
మీ కొమ్మకే పెట్టింది.
ఉండవు, ఇక్కడ పెట్టవు కదా, ఇక్కడ పెట్టవు కదా.
ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. ఓకే అండి, బాయ్ అండి.